అండి, నేను మీ నాగభాస్కర్ని. సో మనం రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్ దగ్గర ఉన్నామండి. కానీ ఈ రోజున ఒక చిన్న క్వశ్చన్ అడుగుతానండి. మనం ఏదైతే ఉందో గజం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే గజం ఏడు వందల రూపాయల లోపు అసలు ఎక్కడ కూడా లేదండి. అది మన తాతలు మన నాన్నలు ఆ సమయంలో ఉన్నది యొక్క రేట్ అది. కానీ మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో భూమి లేదు అని చెప్పి భూమిని ఇక ఆరు వందల తొమ్మిది వందల రూపాయలకు వచ్చే దగ్గర మనం డిజైన్ చేయడం జరిగింది. సో మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే, అలాగే బిలో క్లాస్, ఇలా ఈ క్లాసులు అంటూ ఏమి ఉండవండి. మనం మన పిల్లల కోసం ఎంతో కష్టపడుతున్నాం. మన పిల్లల్ని సెటిల్ చేయడం కోసం, మన పిల్లలకి ఒక ఆస్తిని ఇవ్వడం కోసం ఈ రోజున మనం చాలా కష్టపడుతున్నాం. కానీ అవి ఎంత అనేది అక్కడ అద్దు లేకుండా పోతుందండి. కానీ మనం ఇక్కడ ఏదైతే ఉందో గజం ఆరు వందల తొమ్మిది వందల రూపాయల్లో సుమారుగా ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది లక్షల రూపాయల లోపు పన్నెండు వందల గజాలు అంటే సుమారుగా ఒక పాతి సెంట్ల పొలాన్ని మనం కొని మన పిల్లలకు ఒక ఆస్తి రూపంలో ఇచ్చినట్టయితే వాళ్ళకి భూమితో పాటు యొక్క పెరుగుతున్న ఎర్రచందనం మొక్కలు కూడా ఉంటాయి. ఒక వైపున మన పిల్లలు పెరుగుతూ ఉంటారు, రెండో వైపున మొక్కలు పెరుగుతూ ఉంటాయి. సో మొక్క మీద వచ్చే ఆదాయం ఒకలాగా ఉంటుంది, అలాగే భూమి మీద వచ్చే ఆదాయం ఇంకా డబుల్ ఉంటుంది. కేవలం గజం ధర ఆరు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ కింద నెంబర్కి కాల్ చేయండి, రండి, చూడండి, నచ్చితేనే కొనండి. Thank you.